Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు పదిహేడు భాగాన్ని వినేద్దాం. అభి స్పందన పక్కన ముందు సీట్లో కూర్చుంటే రఘు, లత, హనీ వెనకాల సర్దుకున్నారు. బాబుని లత గారు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. వాడు వాడి మానాన ఉంగాలు కొడుతూ ఉంటే ఆవిడ ఇక్కడ జరిగేదానికి సంబంధం లేనట్టు ఆలోచనలో మునిగిపోయారు. పొద్దున అభి చెప్పిన విషయం గురించి ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. స్పందన కూడా సాధ్యమైనంత వరకు కార్తీక్ ఎదురు పడకుండా చూసుకోవాలని మనసులో అనుకుంటూ అభి చెబుతున్న ప్రకారం డ్రైవ్ చేస్తుంది. బాబు బోసి నవ్వులకి వాడిని చూడకుండా ఎటో ఆలోచనలో ఉన్న భార్యని తట్టి బానే ఉన్నావా అని అడిగారు రఘు. అని అంటూ పక్కనే ఉన్న హనీ వైపు చూశారు. తన ఆలోచనలో మొదటి భాగం ఈరోజు అమలు చేయబోతున్నానని ఎంతో ఉత్సాహంగా అటూ ఇటు చూసుకుంటూ తన సంతోషాన్ని బయటపడకుండా ఆపుకుంటుంది హనీ. హనీ ముఖం చూసి పిచ్చిది, ఎంత ఆనందంగా ఉందో, వాడి మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో, అవి జరగకపోతే తట్టుకోగలుగుతుందా అని ఆవిడ ఎటూ తేల్చుకోలేక ఎటూ దేవుడి గుడికి వెళ్తున్నాం, ఆయనే నాకు ఏదో ఒక దారి చూపించకమానడు అని దేవుడి మీద భారం వేసి నిశ్శబ్దంగా కూర్చున్నారు. తన ఆనందం కోసం ఎంత నీచానికైనా తన మేనకోడలు దిగజారిపోగలదని తెలిస్తే పాపం ఆవిడ తట్టుకోగలుగుతుందా? ఇటుపక్క కార్తీ వాళ్ళ బాబాయ్తో కలిసి కావలసినవన్నీ సర్ది స్పందన వాళ్ళు వెళ్ళిన ఐదు నిమిషాల వ్యవధిలో వర్ష వాళ్ళని గుడికి పంపించి ఇంటికొచ్చాడు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఫోన్లో ఎఫ్ఎం పెట్టుకుని పాటలు వింటూ స్పందన గురించి ఆలోచిస్తూ రెడీ అవుతున్నాడు. రేడియో ఆర్జే లలిత ప్రేక్షకుల ప్రశ్నలకు సమాధానం చెప్తూ అందరి కోరిక మీద ఈ పాట మధుర గీతం మీకోసం, ఎటో వెళ్ళిపోయింది మనసు అని తన గొంతుతో చిన్నగా పాటను పాడింది. అసలు పాటను ప్లే చేసే ముందు బట్టలు వేసుకునేవాడల్లా తుతు అని వీపు చూరించుకుని, నా బొంద, నీ పాటకు నేను ఎటు పోవాలో మర్చిపోయానే అని నవ్వుకున్నాడు. అప్పుడే మొదలైన సినిమా పాటలు లీనమై మొదటిసారి ఆ పాట భావం మనసులో ఫీల్ అవుతూ, నాకు ఏడేళ్ళప్పుడు ఈ సినిమా చూస్తే ఈ పాటకి నాగ్ టబు ఎందుకు అలా చూసుకుంటూ నవ్వుకుంటున్నారో అర్థం కాలేదు. ఆ పాట భావం అర్థం అవడానికి నాకు ఇరవై ఏళ్ళు పట్టింది, నా మేడంకి ఇంకో ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ళు పడుతుంది అని నవ్వుకుని ఈ పాట గోలలో పడి ఆలస్యం చేస్తున్నానేంటి, వెళ్ళాలి అని వాచ్ పెట్టుకుంటున్నాడు కార్తీ. ఇంతలో తన ఫోన్ రింగ్ అవడంతో ఫోన్లో చూపిస్తున్న కిరణ్ పేరు చూసి హడావిడిగా ఎత్తి చెప్పరా అన్నాడు. తనకి తెలిసిన విషయం చెప్పి ఏం చేద్దాం అన్నాడు కిరణ్. వీళ్ళు ఇందాకే బయలుదేరారు, వాళ్ళు అక్కడికి చేరేలోపు నేను వచ్చేస్తానని ఇంకేం చేయాలో చెప్పి ఆగాడు కార్తీ. ఒరేయ్, దాన్ని అందరి ముందు నిలబెట్టి అడిగేస్తే సరిపోతుంది కదరా, అనవసరంగా స్పందన ఇబ్బంది పడుతుందేమో ఆలోచించు అన్నాడు కిరణ్. దానివి అన్నీ నక్క తెలివితేటలు, మా అమ్మ ముందు మొసలి కన్నీళ్ళు కారిస్తే అమ్మ నమ్మేస్తుంది, దాని చేత్తోనే దాని కళ్ళు పొడిచే పొడుచుకునేలా చేయాలి. స్పందన గురించి కంగారు పడకు, నేను కూడా ఉంటాను, నువ్వు వేరే ఆలోచన లేకుండా ఉండు, నేను బయలుదేరుతున్నాను అన్నాడు కార్తీ. కోదండరామ ఆలయం ఊరికి దూరంగా ఉన్న చిన్న కొండ మీద ఉంది. క్రిందే వాహనాలు పెట్టుకుని ఒక పాతిక మెట్లెక్కి వెళ్లాల్సి వస్తుంది పైన ఉన్న గుడి దగ్గరికి. ఆలయం ఒక పక్కగా వేద పాఠశాల, ఇంకోవైపు పూల తోట ఉండి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది వా అది వారాంతం కాదు కాబట్టి జనాలు కూడా పలచగానే ఉన్నారు.
వీళ్ళు గుడికి చేరుకునేసరికి అక్కడే వీళ్ళ కోసం ఎదురు చూస్తున్న కిరణ్ వాళ్ళ తల్లిదండ్రులు ఎదురొచ్చి పలకరించారు. వర్ష వాళ్ళు వచ్చాక అందరం కలిసి వెళ్దాం పైకి అని రఘుగారంటే, కార్ పెట్రోల్ నిండుకుందని పెట్రోల్ పోయించుకోవడానికి వేరే వైపుకెళ్ళి ట్రాఫిక్లో చిక్కుకున్నారంట అంకుల్, ఇప్పుడే చేసింది, వాళ్ళకి టైం పడుతుంది, మనం వెళ్దామని చెప్పాడు కిరణ్. లతా గారి చేతిలో బాబుని తీసుకుని వాడి కోసం తెచ్చుకున్న బ్యాగ్ తీసుకుందామని కారు వెనక వైపుకి వెళ్ళింది స్పందన. కిరణ్ అభికి సాయం చేస్తూ నెమ్మదిగా మెట్లెక్కిస్తున్నాడు. రఘు గారు కిరణ్ వాళ్ళ నాన్నగారు మాటలు చెప్పుకుంటూ వాళ్ళు ఎక్కడ మొదలు పెట్టారు. లతా గారు స్పందన కోసం నిల్చుని ఉంటే నేను తనతో వస్తాను, మీరు నడుస్తూ ఉండండి అత్త అని ఆవిడ్ని కిరణ్ వాళ్ళ అమ్మగారిని పంపింది హనీ. స్పందన భుజానికి బ్యాగ్ తగిలించుకొని ఒక చేత్తో బాబుని తీసుకుని పదా హనీ అని అడుగు వేయబోయేంతలో స్పందన ఒక్క నిమిషం అని ఆపింది హనీ. ఇక్కడ కారు పెడితే ఎండకి మనం వచ్చేటప్పటికల్లా వేడెక్కి బాబు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడతాడు, చూడు అలా చెట్టు కింద పెట్టుకుందాం, అప్పుడే అప్పుడు అంత వేడి అవదుగా అంది హనీ. సరే ఒక్కసారి పట్టుకో అని బాబుని చేతికిచ్చి బ్యాగ్ కారులో పెట్టి హనీ చూపించిన దగ్గర కార్ పార్క్ చేసి వచ్చింది. ఈలోపు హనీ ఎవరికో ఫోన్ చేసి ఎక్కడున్నావని అడిగింది. నువ్వు కార్ పార్కింగ్ దగ్గర ఉన్నావు కదా, కనిపిస్తున్నావు హనీ అని చెప్పాడు అవతల ఉన్న రమేష్. సరే చెప్పింది గుర్తుందిగా, ఎక్కడ అవకాశం దొరికినా వదలకూడదని ఇప్పుడు ఏం చేయాలో చెప్పి ఫోన్ పెట్టేసింది. తన దిగగానే ఏదో బరువు మోస్తున్నట్టు వాడిని స్పందనకి అప్పజెప్పి నేను బ్యాగ్ తెస్తా, నువ్వు నడుస్తూ ఉండు అంది హనీ. కారు లోపలికి వంగి పాల సీసా నీళ్ల సీసా రెండు నెమ్మదిగా కాళ్ళు పెట్టుకునే దగ్గర పెట్టేసి బ్యాగ్ తీసుకుని స్పందన దగ్గరికి వెళ్ళింది. బాబుని తీసుకుని రెండు అడుగులు వేసి చీరతో అలవాటు లేకపోవడంతో చాలా నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్తుంది స్పందన. హనీ స్పందన ఇద్దరు ఒక పెద్ద మెట్లు ఎక్కాక నాకు దాహంగా ఉంది, ఇంకా అడుగు కదపలేను, మంచినీళ్ళు కావాలి అంది హనీ. మనం గట్టిగా పది మెట్లు కూడా ఎక్కలేదు హనీ అంది స్పందన. అలా అనకపోతే కొంచెం నీళ్ళు ఇవ్వచ్చు కదా అన్నది హనీ. బ్యాగ్లో ఉంది తీసుకో. బ్యాగ్ అంతా చూసి లేదు స్పందన అని జాలిగా ముఖం పెట్టింది. అయ్యో పెట్టాని, కారులో కింద పడిపోయిందా, వెళ్ళి చూసి తెస్తావా హనీ? నేను అడుగు కూడా కదపలేను స్పందన. బాబుతో మళ్ళా కిందికెళ్ళడం కష్టంగా ఉన్నా వాణ్ణి తీసుకుని మళ్ళా నెమ్మదిగా చీర పట్టుకుని దిగింది. హనీ వెంటనే రమేష్కి ఫోన్ చేసి వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడుతూ ఒక పది నిమిషాలు నవ్వుతూ మాట్లాడు అని చెప్పి పరిగెత్తేదల్లా ఆగి ఎందుకైనా మంచిది, వీడు చేస్తాడో చేయడో చూసి వెళ్దాం అని ఆగింది హనీ. స్పందన కారులో కింద ఉన్నవి తీసుకుని బ్యాగ్లో సర్ది అనవసరంగా టింగరంగా అని అత్తయ్య చెప్పగానే వేసుకుని వచ్చాను. ఈ చీరతో ఎంత ఇబ్బందిగా ఉందో, వెనకాల జారిపోతుందనిపిస్తుంది. వీని ఎత్తుకుని ఈ బ్యాగ్ మోస్తూ ఎన్నిసార్లు సర్దుకొని అని తన్ని తాను విసుక్కుంటూ అడుగులేస్తుంది స్పందన. మేడం ఒక్క నిమిషం అని ఎవరో పిలిస్తే ఆగి ఏంటి అన్నట్టు ముఖం పెట్టి అడిగింది స్పందన. మీరు ఒక్క రెండు నిమిషాలు టైం ఇస్తే మా సంస్థ గురించి చెబుతాను ప్లీజ్ మేడం అని జాలిగా ముఖం పెట్టి అడిగాడు రమేష్.
రమేష్ స్పందనతో మాట్లాడటం చూసి ఇంకా డౌట్ పడక్కర్లేదు, వాడు మాట్లాడుతూ ఉండగానే అత్తకి చూపించాలని పరుగు పరుగున పైకి వెళ్ళింది హనీ. అప్పటికే పైకి చేరుకున్న వాళ్ళు ప్రదక్షిణలు చేసి గుడిలో కూర్చున్నారు. హనీ పైకి వెళ్ళగానే అక్కడ ఎక్కడ నుండి చూస్తే స్పందన కనిపిస్తుందో చూసుకొని వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళింది. స్పందన బాబు ఏరి నీతోనే ఉన్నారుగా అని అడిగారు ఆవిడ. నాతోనే బయలుదేరింది, మంచినీళ్ళు కావాలంటే తెస్తాని వెళ్ళి రాలేదు. చూస్తే ఎవరితోనో బాగా దగ్గరగా మాట్లాడుతుంది. చూడబోతే చాలా కావాల్సిన అతనిలా ఉన్నాడు. గుడి అని ఆగారు కానీ ఆ అబ్బాయి చూడగానే కౌగిలించుకుంటా అన్నట్టు మీదకెళ్ళాడు. వాళ్ళ మాటలు తీరడం లేదు, నాకు దాహం ఆగడం లేదు అని పైకొచ్చాను అని ఆవిడ ముఖంలోకి చూసింది హనీ. హనీ చెబుతున్న మాటలకి కిరణ్ వాళ్ళ అమ్మ ముందు స్పందన గురించి అలా చెబుతుందని, నువ్వు ప్రతిదీ ఎక్కువ ఊహిస్తావు ఏంటా మాటలు అని గట్టిగా అన్నారు లత. ఇక్కడ హనీ చేస్తున్న సినిమా కిరణ్ అభి గమనిస్తూ అభి లేవబోతుంటే నువ్వుండు బావా, అక్కడ దిగాల్సిన వాళ్ళు వచ్చే ఉంటారు అని ఆపాడు కిరణ్. చూడు నువ్వు నా మాటలు నమ్ము, నాతో రా అని ఆవిడ చేయి పట్టుకుని తీసుకెళ్ళి చూడు అని చేయి పెట్టి స్పందన ఉన్నవైపు చూపించి ఆవిడ ముఖంలో మారే భావాలు మిస్ అవ్వకుండా చూడాలని ఆవిడ వైపు అలానే చూస్తూ ఉంది హనీ. అక్కడ స్పందనతో మాట్లాడుతున్న అతన్ని చూసి చత్వార్యం నా వయసులో రావాలి, నీ వయసులో కాదు అని తల మీద కొట్టి కోపంగా హనీ వైపు చూసి కిరణ్ అమ్మగారి దగ్గరికి వెళ్ళారు లత. కళ్ళు కానంది నాకా నీకా, దాని మీద గుడ్డి నమ్మకంతో ఏది చూసినా పట్టించుకోవా అని ఇటువైపుకి తిరిగి స్పందన పక్కనున్న కార్తీని చూసి నోరు వెళ్ళబెట్టి, కార్తీ ఎప్పుడొచ్చాడు, ఈ రమేష్ ఎక్కడ చచ్చాడు అని ఫోన్ చేసింది రమేష్కి. ఎక్కడికి పోయావు, మధ్యలో కార్తీక్ ఎలా వచ్చాడు అని అడిగింది హనీ. నేను ఇలా మాట మొదలు పెట్టానో లేదో అలా వచ్చి తను ఏం చెబుతుంది, మీకేం కావాలో నన్ను అడగండి అన్నాడు. ఏదో చెప్పి మేనేజ్ చేసి ఇలా పక్కకొచ్చాను అన్నాడు రమేష్. సరే కంగారు లేదు, మేమిక్కడే ఇంకో రెండు మూడు గంటలుంటాం, ఈ దరిదాపుల్లోనే ఉండు, తను స్వతహాగా బయటికి రాదు, మనకి ఎంతకన్నా మంచి అవకాశం ఉండదు అని చెప్పి తర్వాత ఏం చేయాలో అని తన స్కెచ్ వేసుకుంటుంది హనీ. ఇతనెవరో ఎందుకొచ్చాడు నా కర్మకి అని పేరు తెలిసి అతని తిట్టుకుంటూ ఈ పాటికి కొన్ని మెట్లు ఎక్కేసే ఉండేదాన్ని, ఈయనకి దొరకకూడదు అంటే వచ్చి వచ్చి ఎదురుగా నించున్నాను. దేవుడా నీకు అందరి మీద దయ ఉంది, ఒక్క నా మీద తప్ప అని మనసులో చెప్పుకుంటూ బుంగమూతి పెట్టింది స్పందన. చిన్నగా కార్తీ తల మీద తట్టేసరికి ఏంటి ఏదో సొంత ఆ తర్వాత మాట మింగేసి అలా కొట్టేస్తారా అని అడిగింది కార్తీని. ఏదో అనబోయే అనబోయినట్టున్నావు, మింగడం ఎందుకో, బయటికి అనేయచ్చు కదా అని కళ్ళెగరేశాడు కార్తీ. నేనెందుకు చెప్పాలి అని ముందుకు కదలబోయింది స్పందన. ఎవరో తెలియకపోయినా కూర్చోబెట్టి సారీ, నిల్చోబెట్టి మరీ వాళ్ళు చెప్పే సోది విని వాళ్ళందరికీ అడిగినవి చెబుతావు, రేపొద్దున నువ్వు చెప్పే సోది వినాల్సిన వాడికి మాత్రం అడిగినా చెప్పవు.
నేను చెప్పేది సోది అన్నప్పుడు మీరు వినాల్సిన అవసరం లేదు, పదండి అని అడిగేసింది స్పందన. ఏమీ లేకపోయినా దేవుడు అందరికీ కావాల్సినంత ఇచ్చాడు అని పెదవి విరిచాడు కార్తీ. నాకేమిచ్చాడని కాదు, మీ హనీని ఏం చేస్తాడో చూడండి. దాహం అంది, మీరు నన్ను కదలనివ్వడం లేదు అన్నది స్పందన. ఈసారి మీ అని అంటే నేను నీకు ఏమి ఇస్తానో నువ్వు ఊహించలేవు. గుడిలో ఉన్నాం, పవిత్రంగా ఉండే ఆలోచన చేయి, నువ్వు లేనిపోని ఊహలు తెప్పించుకో అన్నాడు. మీ గురించి తెలిసి అని ఆగి ఒక చేత్తో రెండు చెంపలు కొట్టుకుని పదండి అంది. పదండి పదండి కాదు, ముందు బాబుని బ్యాగ్ని నాకిచ్చి నువ్వు సర్దుకో అని నవ్వాడు కార్తీ. చిచి, ఈయనతో ఇలా చెప్పించుకోవాల్సి వచ్చిందని దేవుడా అని మనసులో గట్టిగా అనుకుంది స్పందన. ఆయనకి చాలా పనులుంటాయి, నాలా నీ వెనకాల తిరగలేడు. సర్దుకోమంది వేరేలా కాదు, ఇక్కడ ఊడ్చే వాళ్ళకన్నా నువ్వు ఎక్కడ బాగా ఊడిస్తే వాళ్ళ పొట్ట కొట్టిన దానివవుతావని నవ్వు బిగబెట్టుకుని చెప్పాడు. మిమ్మల్ని అని కోపంగా చూడబోయి, నా చీర నా ఇష్టం, ఊడుస్తానో తుడుస్తానో మీకెందుకు, మీరు కదలండి ముందు అని కార్తీ మీద పంతంతో వెనకాల చీర కాళ్ళకి అడ్డం పడుతున్నా అలానే నడుస్తుంది స్పందన. స్పందనతో మాట్లాడుతూనే దూరంగా హనీ వాళ్ళ అమ్మకి చూపించడం లీలగా కనిపించడంతో అందుకోసమే అప్పటి వరకు స్పందనతో అల్లరి చేసేవాడల్లా రా వెళ్దాం అని బాబుతో స్పందనతో కలిసి మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు కార్తీ. కార్తీ బాబునెత్తుకుని బ్యాగ్ ఇంకో చేతిలో పట్టుకుని స్పందనతో కలిసి మెట్లు ఎక్కుతున్నాడు. హనీ ఇక్కడే నిల్చుని ఉంటానంది. దాహానికి సొమ్మసిల్లి పలో పోలేదుగా అని ఆగి చుట్టూ చూస్తూ అంది స్పందన. ఇవెన్ని మెట్లు, ఈ కొంచెం దానికే దాహం అనడం, నువ్వు అందరినీ ఉద్ధరించడానికి నడు నడుము కట్టుకున్నట్టు వెళ్ళడం సరిపోయింది పద అని ఆగి, చిన్నాని చూడు, వాడికి బాగా చెమటలు పడుతున్నాయి, ఒక్కసారి తొడుగు అన్నాడు కార్తీ. నా ఆలోచన వాడికి అసలుకి పట్టించుకోవడమే లేదు నేను అని మనసులో తనే తనే తిట్టుకుని కార్తీ చేతిలో బ్యాగ్ తీసుకోబోయింది స్పందన. పర్లేదు నేను పట్టుకుంటా పట్టుకునే ఉంటా, నువ్వు తీసుకో అన్నాడు కార్తీ. బ్యాగ్లో నుండి మెత్తటి బట్ట తీసి సుతి మెత్తగా వాడికి అద్దుతుంది స్పందన. నీకు పెద్దగా పనులు రానట్టున్నాయే, తుడవమంటే అలా అంటి అంటున్నట్టు అద్దుతున్నావేంటి అన్నాడు కార్తీ. మిమ్మల్ని అని ఆ గుడ్డతో కార్తీ నుదురు బుగ్గలు గట్టిగా చర్మం మంట పుట్టేలా తుడిచి, ఇప్పుడు బాగా తుడిచానా అంది స్పందన. హా, నాకు చెమట పట్టింది, నాకు తుడువు అని ఎలా అడుగుదామని ఆగాను. నువ్వు స్మార్ట్ కదా, అడగకుండానే నేలను తుడిచినట్టు మనుషుల్ని తుడిచేస్తావని అని నవ్వాడు కార్తీ. కందిన కార్తీ బుగ్గలను చూసి మంటగా ఉందా అని అడుగుదామని కూడా మళ్ళా ఏమంటాడు అని మీతో మాట్లాడుతూ ఉంటే అక్కడ వాళ్ళ కార్యక్రమం అయిపోతుంది, నేను వెళ్తాను అని కదిలింది స్పందన. అమ్మాయి లేకుండా అక్కడ ఏం మొదలవుతుంది? అక్కడ ఉన్న వాళ్ళకి తోచుబాటు అవడం లేదంటే మన ఇద్దరం కూర్చుని వాళ్ళు అనుకున్న ప్రోగ్రాం మనకి జరిపించమని చెబుదాం అని అన్నాడు కార్తీ. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎప్పుడెప్పుడు ఊ అంటారా అని చకోర పక్షిలా తాళికట్టు చే తాళిబొట్టు చేత్తో పట్టుకుని మీకోసం ఎదురు చూస్తుంది మీ అనబోయి మింగేసి, హనీ అంత ఆశగా ఉంటే వెళ్ళి అత్తయ్యకి చెప్పండి, ఇప్పుడే జరిపిస్తారు మీ పెళ్ళి అని కావాలని కార్తీ పరిస్థితి గుర్తు చేయాలని చెప్పి కార్తీ ముఖం చూడకుండా ముందుకు నడుస్తుంది స్పందన.
ఏదో చేయాలని చూసి ఎక్కడో ఇరుక్కోవడం అంటే ఇదే. ఆ రోజు అంతవరకు విషయం రానీయకుండా ఉంటే నీతో ఇలా మాటలు పడ్డం ఎందుకు? ఆ సమయంలో దానికి అలా బుద్ధి చెప్పాలనుకున్నాను. అది ఎంత తప్పో బాధపడుతున్నా నిన్ను చూస్తే తెలుస్తుంది. అనాల్సినవన్నీ అనేసి మళ్ళా నువ్వు బాధపడి నేను కనిపెట్టకూడదని ముఖం చూపించకుండా వెళ్తున్నావా? సరే అని తన వెనకాలే వెళ్తున్నాడు కార్తీ. తను మాట్లాడిన మాటలు తనకే నచ్చక చిరాగ్గా నడుస్తూ ముందుకు పడిన జడని వెనక్కి విసురుగా వేసుకుంది స్పందన. ఆడవాళ్ళు జడల మీద వం వంట గిన్నెల మీద తప్ప కోపం ఎవరి మీద ప్రదర్శించగలరు? పెళ్ళయ్యాక భర్త మీద కూడా చూపించొచ్చు అవకాశం ఉంటే. వెనక్కి వేసుకున్న జడని ఎవరో గుంజినట్టు అనిపించి అబ్బా అని తల పట్టుకుని కళ్ళు ఉరుముతూ కార్తీ వైపు వెనక్కి తిరిగి చూసింది స్పందన. ముఖం కందగడ్డలా పెట్టుకుని చూస్తున్న స్పందన చూపు పట్టించుకోకుండా నడుస్తున్నాడు కార్తీ. కార్తీ లాగాడనుకుంటే జడ లలిత్ చేతిలో ఉంది. వాడు దాన్ని నోటి దగ్గరికి తీసుకుని వెళ్తున్నాడు. ఏదో భూమికి తాకేంత ఉన్నట్టు అటు ఇటు తెగ తిప్పుతూ వెళ్తున్నావు, కొంచెం ఉంటే వాడికి తగిలేది అని గంభీరంగా చెప్పాడు కార్తీ. నెమ్మదిగా వాడి చేతిలో నుండి తీసి సారీ అని ముందుకు తిరిగింది స్పందన. Thank you చిన్న, ఏమనుకోకు, నీ చేతిలో పెట్టాను అని లాగింది నేనని తెలిస్తే సీల్ రాకాసి అయ్యేది మీ పిన్ని అని వాడిని ముద్దు పెట్టుకుంటాడు కార్తీ. చిన్న పిల్లాడు అంత ఖచ్చితంగా పట్టుకోగలడా? మళ్ళా నన్ను వెర్రిమొహం దాన్ని చేశాడా అని వెనక్కి తిరిగింది స్పందన. బాబుని ముద్దు పెట్టుకుంటున్న కార్తీని చూసి వాడు ఇప్పుడు ఎందుకు తెగ ముద్దొస్తున్నాడు అని అడిగింది. చిన్నపిల్లలు అందరికీ ముద్దొస్తారు, నేను మాత్రం ఇక్కడ ఎవరికి ముద్దురాను అని తల పక్కకు తిప్పాడు. నువ్వెందుకు రావు అన్నయ్య, నువ్వు మూ అంటే పెట్టుకోవడానికి లైన్లో నించుంటారు అంటూ బుగ్గలు పట్టుకుని లాగింది వర్ష. కొంచెం కుదురుగా ఉండవే, వాడిని అంటే ఏదో మాయ చేశాం, వాళ్ళ అమ్మా నాన్నని చేయలేం, ఇక్కడ ఉన్నంతసేపు కొంచెం నటించు, కాదు జీవించు తల్లి అని బతిమలాడినట్టు చూశాడు కార్తీ. ఛీ పో, నేనేం తెచ్చానో నీకు ముందు చెబుతామని నీ ముఖంలో సంతోషం చూద్దామని పరిగెత్తి వచ్చాను, నన్ను ఇలా అన్నావుగా, అందరితో పాటు నువ్వు ఒకేసారి తెలుసుకుందు గాని అని అలిగినట్టు ముఖం పెట్టింది వర్ష. వీళ్ళ మాటలకి నవ్వుతున్న స్పందన దగ్గరకొచ్చి చక్కగా ఉన్నావు తల్లి అని బుగ్గలు పునికారు ఛాయ. భరత్ గారు కూడా చిరునవ్వుతో అదే భావం వ్యక్తం చేస్తూ చూశారు. చూసావుగా అన్నయ్య, వదిన అందరినీ ఎలా మాయ చేస్తుందో, పక్కన కొడుకువి నిన్ను మనవణ్ణి వాణ్ణి ఏమనకుండా మా అమ్మ వాళ్ళు తన పొగడ్తలో మునిగిపోయారు. తన్ని పొగిడితే మీ అన్నని పొగిడినట్టే లేవే, టైం అవుతుంది పదండి అని కదిలారు ఛాయ. వీళ్ళ కుటుంబంలో ఒక్కళ్ళు కూడా ఏది ఎదుటి వాళ్ళకు అర్థమయ్యేట్టు మాట్లాడరు కాబోలు. చిన్న రేపు నువ్వు కూడా ఇంతేనా అని వాడు ముఖం చూసింది స్పందన. అంతేగా అంతేగా అని చెప్పడం చేతకాక తల అలానే తిప్పాడు బుడ్డోడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.